శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ ఒక్క మంత్రాన్ని ఒక్కసారి పఠించి చూడండి. తప్పకుండా మీరు కోరుకున్న ధనం అనేది వెంటనే చేకూరుతుంది. చాలా శక్తివంతమైన మంత్రం ఈ మంత్రం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించినట్లయితే మీరు తప్పకుండా ధనవంతుడవ్వరాన్ని ఎవరు కూడా ఆపలేరు. మీరు అప్పుల బాధల్లో కూరుకుపోయినప్పుడు లేదా మీ రాబడి అనేది అస్సలు రావడం లేదు, ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రావడం లేదని బాధపడేవారు ఒక్కసారి ఈ మంత్రం చెప్పి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు కొన్ని మనం మంచిగా చెప్పుకున్నట్లయితే చాలా మంచిది. అంటే శుక్రవారం రోజుల్లో కానివ్వండి, లేదంటే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, అమ్మవారికి ఇష్టమైన మంగళవారం, ఆదివారం, అష్టమి అంటే అమ్మవారికి ఇష్టమైన తిథులు అన్నమాట. మంగళవారం, శుక్రవారం ముఖ్యంగా చెప్పుకోండి. అమావాస్య, పౌర్ణమి తిథులైనా సరే చెప్పుకోండి. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు కానీ, ఇష్టమైనటువంటి తిథుల్లో కానీ ఏ పరిహారాలైనా సరే, పూజలైనా మంత్రాలైనా చేస్తూ ఉంటే అమ్మవారి ఆశీర్వాదం అనేది మనకి తప్పకుండా 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క పూర్తి ఆశీర్వాదం మనకు కలగాలంటే, లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం మీకు కలగాలి అన్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీకు ఇంకొక విషయం ఏంటంటే, లక్ష్మీదేవి స్వరూపంలో పూజించుకున్న అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. మరి మీరు ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఆ మంత్రం ఏమిటనేది ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు నియమాలు పాటించాలా లేదా అని కొన్ని డౌట్స్ అయితే మీకు వస్తాయి కదండి. పూజలు చేసుకునేటప్పుడు చెప్పాలా, లేదంటే పూజ చేయకుండా అయినా సరే చెప్పాలా అని చాలామందికి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. హాస్టల్లో ఉన్న వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా పీరియడ్స్ టైంలో లేనప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. అబ్బాయిలు చెప్పుకోకూడదా అంటే చెప్పుకోవచ్చు, ఎవరైనా సరే చెప్పుకోవచ్చు. అమ్మవారికి అందరూ సమానమే కదా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏమీ లేదు. భక్తి అనేది ఎక్కడ నిండుగా ఉంటుందో అమ్మవారు ఎవరైతే పూర్తిగా నమ్మకంగా ఉంటారో అమ్మవారి పైన వాళ్ళతో ఎప్పుడు కూడా అమ్మవారు చాలా ప్రేమగా అనుగ్రహంతో ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా చెప్పుకోవచ్చు. హాస్టల్లో ఉన్న అమ్మాయిలు పీరియడ్స్ టైంలో ఎన్ని రోజులు అనేసి అంటే ముందుగా అమ్మవారిని అనుకొని ఇన్ని రోజులు ఈ మంత్రాన్ని వరుసగా చెప్పుకోండి. మరి పూజ చేయడం కదా అంటే పూజ చేయడం లేదు కదా అంటే ఫోన్లో అమ్మవారి యొక్క ఫోటో చూసుకుని, లేదంటే అమ్మవారి చిన్న ఫోటో అయినా మీరు అంటే పెట్టుకొని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని మీ సమస్య ఏదైతే ఉందో డబ్బుకు సంబంధించిన ఆ సమస్య అనేది ఈ మంత్రం అనేది చెప్పుకోండి. కొన్ని రోజుల్లోనే మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు ధనవంతులు అవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే ఒకరు ఎదుగుతున్నారంటే మనలో చాలామంది కిందకు లాగడానికి 100 మంది మన చుట్టూ ఉంటారు. వాళ్ళందరినీ దాటుకుని మీరు వెళ్ళేంత శక్తి, సామర్థ్యము, ధైర్యం అన్నిటినీ కూడా అమ్మవారైతే మీకు కల్పిస్తారు. అంతటి శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుంది. మన పెద్దలు చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టమంటారు కదా. కాబట్టి ఎంత ఎంత పెద్ద కోరికలైనా సరే ఈ చిన్న చిన్న మంత్రాలు అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయన్నమాట. మీకు రిజల్ట్ కూడా బాగా కనిపిస్తుంది. మరి ఇంట్లో ఉన్నవారు పూజ చేసేటప్పుడు చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు. మీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అగరవత్తులు మాత్రం వెలిగించిన తర్వాత ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. తర్వాత హారతినిచ్చి నైవేద్యం ఏదైనా సరే సమర్పించుకోండి. ఇలా మీరు పూజ చేస్తే పొద్దున్న కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎవరిది ఏ డిస్టర్బెన్స్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేసుకోవాలన్నమాట. అంటే జపించుకోవాలి. 2-3 సార్లు చెప్పగానే ఎవరో పిలుస్తున్నారు వెళ్ళాలని మధ్యలో వెళ్లకుండా వీలైనంత వరకు మీరు ఫ్రీగా ఉండే టైంలో చూసుకొని ఈ మంత్రాన్ని మీరు చాట్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి ఇప్పుడు చెప్తాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. ఓం శ్రీం శ్రీయై నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం శ్రీం శ్రీయై నమః. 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 చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చెప్పుకోండి. 1 + 0 + 8ని కొడితే 9 అనే నెంబర్ వస్తుంది కదా. సింగిల్ డిజిట్ ఈ నెంబర్ అనేది చాలా శక్తివంతమైనది, భగవంతుడి నెంబర్ అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి 108 సార్లు ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని రాస్తూ ఉండండి. మాకు కౌంటింగ్ ఎలా అనుకున్నప్పుడు మీరు ఒక 108 పప్పు దినుసులు ఏదైనా సరే తీసుకోండి. మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీ కౌంటింగ్ మీద పోకుండా మీ ధ్యాస మొత్తం మంత్రం మీద ఉంటుంది. లేదా మేము రాసుకుంటూ చెప్పుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా రాసుకుంటూ చెప్పుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో ఖాళీగా ఉంది అన్నప్పుడు అట్లాంటప్పుడు రాసుకుంటామన్నా, లేదంటే పొద్దున్నైనా సాయంత్రమైనా ఎప్పుడైనా సరే మీకు పర్లేదండి. మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటుందో, మీరు ఎప్పుడుగా నీట్గా శుభ్రంగా ఉన్నారు అనిపిస్తుందో అప్పుడు ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పకుండా జపించి చూడండి.
ఖచ్చితంగా మీకు కొన్ని రోజుల్లో ధనాదాయం అనేది పెరుగుతుంది. అది ఎటువంటి అంటే అది ఎటువైపు నుంచి అయినా సరే రావచ్చు, ఇక్కడే రావాలని లేదు. ఎవరికైతే డబ్బు ఇస్తే తిరిగి రావడం లేదో, శాలరీ ఇంక్రిమెంట్ ఇంకా రాలేదని బాధపడుతున్నారో, మీ వ్యాపారంలో లాభం రావడం లేదని చాలా బాధపడుతూ ఉన్నారో, నమ్మకంతో ఒక్కసారి ఇలా చూసి చూడండి. మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒక్కసారి ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.